ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ప్రభు యేసుక్రీస్తు వారు పునరుత్థానుడైన తర్వాత ఆయన తన శిష్యగణమునకు ఇచ్చినటువంటి హెచ్చరికల్లో ప్రాముఖ్యమైనటువంటిది, మరి తండ్రి చేత వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చే వరకు మీరు యెరూషలేములో నిలిచి ఉండుడి అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అపోస్తల కార్యం 1:8లో మరి యోహాను నీళ్ళలో బాప్తిసం ఇచ్చినాడు, కానీ తండ్రి పరిశుద్ధాత్మతో మిమ్మల్ని అభిషేకించేవాడుగా ఉంటాడు. అప్పుడు మీరు యూదయ, సమరయ, గలిలయ భూదిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉంటారని ప్రభు సెలవిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమా, ప్రభు యేసుక్రీస్తు వారిని మనం సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క ఆత్మచేత మనల్ని నింపి తన యొక్క చిత్తానుసారంగా మనల్ని బలపరిచి నడిపించేవాడుగా ఉంటాడు. ఆయనకు మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు తన ఆత్మచేత మనల్ని ఆవరించి తన చిత్తానుసారంగా మనల్ని బలపరిచి తన కొరకై సాక్షులుగా మనల్ని వాడుకునేవాడుగా ఉంటాడు. అపోస్తలులైన పేతురు, యోహాన్లు వారి జీవితాల్లో దేవుని కొరకు సాక్ష్యం ఇస్తూ వచ్చినారు. మేము నజరేయుడైన యేసుక్రీస్తుకు సాక్షులము అని జీవిస్తూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ప్రభు విషయంలో మన సాక్ష్యం ఎలాగున్నది? మనం దేవుని కొరకు సాక్ష్యం ఇవ్వగలుగుతున్నామా? కన్నవాటిని గురించి, విన్నవాటిని గురించి మనం చెప్పేవారంగా ఉంటున్నామా? మరి యోహాను గారు అంటున్నారు, మా చేతులు వేటినైతే తాకినాయో, మా కన్నులు ఏవైతే చూచినాయో వాటిని గురించి మేము సాక్ష్యం ఇస్తున్నామని యోహాను రాసిన మొదటి పత్రికలో దైవజనుడు యోహాను గారు చెప్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ నింపుదల కలిగినటువంటి హృదయంగా మనం ఉండి బూదిగంతములకు సాక్షులంగా మనం ఉండాలని దేవుని యొక్క సంకల్పం. అందుకని ప్రభు అన్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని. సర్వలోకానికి వెళ్ళాలి అంటే మొట్టమొదట మనం నింపబడే వారంగా ఉండాలి. మనం నింపబడి ఎప్పుడైతే మనము సర్వలోకానికి వెళ్ళగలిగే వారంగా ఉంటామో అనేకులు ప్రభు ప్రేమను రుచించి వారు దేవుని ప్రేమను తెలుసుకునే వారుగా ఉంటారు. అలాగన మనలో ప్రతి ఒక్కరు దీవించబడి అనేకులకు దీవెనకరంగాను, దేవునికి మహిమకరంగాను, ఇతరులకు ఆశీర్వాదకరంగాను ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అలాగన ప్రభు మనకు సహాయం చేయనుగాక.